మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ యొక్క శాసనసభ నియోజకవర్గాల ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ఏలూరు పట్టణ గౌడ ఆత్మీయ సభకు ఇచ్చేసిన జాతి పెద్దలారా, బలహీన వర్గాల నాయకులారా, ఇటు జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్త నాయకులారా అందరూ కూడా నమస్కారం. ఈరోజు జరుగుతున్న రాష్ట్ర ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక రాజకీయాలను, అవినీతి రాజ్యాన్ని, పోలీస్ వ్యవస్థను పెట్టుకుని ప్రతి బలహీనుడిని, బలహీన వర్గాల్ని రాజకీయంగా, సామాజికంగా అనేక కుట్ర కేసులు పెట్టి అవమానపరిచిన వైఎస్ఆర్ పార్టీని అంతమొందించమని చెప్తా ఉన్నాం. 56 కార్పొరేషన్లు, బలహీన వర్గాల కార్పొరేషన్లు పెట్టి కుర్చీలు, నిధులు లేని అవమానించిన జగన్మోహన్ రెడ్డిని కొనసాగించడానికి వీల్లేదని చెప్తా ఉన్నాం. అలాగే షెడ్యూల్ కులాలకు సంబంధించిన సబ్ ప్లాన్ చట్టాన్ని కూడా ఎత్తివేసి ధనికుడికి పేదవాడికి సంబంధించిన వ్యత్యాసాన్ని కూడా సరిచేయలేని ఒక ముఖ్యమంత్రి రాష్ట్రానికి అర్హుడు కాదనే మాటను చెప్పడానికి ఈరోజు ధైర్యంగా చెప్పదలుచుకున్నాను. ఎప్పుడు సమాజంలో రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకి ఏ ప్రభుత్వం కూడా కొనసాగడానికి రాష్ట్రంలో బలహీన వర్గాలు కానీ, షెడ్యూల్ కొనాలి కానీ ఒప్పుకో జాలమని చెప్పడానికి నేను చెప్పదలుచుకున్నాను. ఈవేళ అందరికీ నవరత్నాల పేరిట పేదవాడికి ధనికుడికి వ్యత్యాసం లేకుండా ఒక రాజ్యాంగ వ్యవస్థకే గొడ్డలి పెట్టుగా భావిస్తూ ఉన్నాం. ఈనాడు చెప్తా ఉన్నాం, ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీల కూటమి ద్వారా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక రాజకీయానికి అడ్డుకట్టాలని, ప్రజాప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థని, రాజ్యాంగాన్ని గౌరవించే వ్యవస్థలు ఈ రాష్ట్రంలో పరిపాలన చేయాలని, దానికి అనుకూలంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఇటు తెలుగుదేశం అభ్యర్థులు కానీ, జనసేన అభ్యర్థులు కానీ, భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉన్న అభ్యర్థులు కానీ, ఇటు అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులందరూ కూడా గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈనాడు ఏలూరు పట్టణంలో జరుగుతున్న ఈ సభలో సంటి ఏదైతే రాధాకృష్ణ గారు, బైరెడ్డి రాధాకృష్ణ గారు పోటీ చేస్తున్నారు, వారికి మద్దతుగా ఏలూరు పట్టణం సహకరించడానికి సిద్ధమైనందుకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను. అదే కాదు, ఏలూరు పార్లమెంట్ సంబంధించిన మహేష్ యాదవ్ గారిని కూడా పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపిస్తానని మాట ఇచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వక అభినందన ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. బలహీన వర్గ నాయకులందరూ కూడా పూర్తిగా ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వాన్ని సహకరించి అవినీతి మహారాజుల్ని, ఈ రాష్ట్ర పార్టీని ఈ రాష్ట్రంలోంచి పంపించకపోతే పేద వర్గాల యొక్క అభ్యున్నతికి గొడ్డలి పెట్టుగా భావిస్తూ ఉన్నాం. ఆలోచన చేయమని ప్రజలందరూ కోరుకుంటూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను అందరూ కూడా గెలిపించి ప్రజాస్వామ్యాన్ని కాపాడమని కోరుకుంటా ఉన్నాం.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఐక్యత. బడుగు బలహీన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.